ఎందుకు ఆత్మహత్య చేసుకుంటే నిన్న ఉదయం తొమ్మిదిన్నరకు ఇంట్లో నుండి బయటికి వెళ్ళాడు. తొమ్మిదిన్నర ఉదయం ఇంటి నుంచి బయటికి వెళ్ళాడు. ఏడికి పోతున్నారు అని మా చెప్పి మా డాక్టర్ అడిగి మా డాక్టర్ మా డాక్టర్ అడిగింది. అడిగిన తర్వాత చెప్తే నేను ఇన్సూరెన్స్ చేసేది కారు యాక్సిడెంట్ అయింది కదా సార్ లాస్ట్ వీక్ పవిత్ర మేడం తోటి, కారు ఇన్సూరెన్స్ చేయించుకొని వస్తానని చెప్పి ఇంట్లోకి వెళ్ళి బయలుదేరాడు. బయలుదేరాడు ఒకటైంది, రెండైంది, మూడైంది, మాకు టెన్షన్ ఉంది. పదహారో తారీఖు జరిగింది ఏంటంటే కొన్ని క్లియరెన్స్ చేసుకున్నారు. నిన్ను రెండు రోజులే ఉంటా డాడీ, మిగతా ఉండా పిల్లల్ని చూసుకో, నేను బతకలేను, పవిత్ర జయరాం దగ్గరికి పోతున్నా అని చెప్పాడు. అందరి సమక్షంలో చెప్పాడు. అట్లా పని చేయొద్దు తప్పదని చెప్పి అందరూ పెద్దలు చెప్పారు. నేను పిరికివాని కాదు, అటువంటి పని నేను చేయనని చెప్పాడు. లాస్ట్ నిన్న పొద్దున్న ఉదయం పోయిండు, అదే పని చేసి చూపించాడు. నేను నిన్న సాయంత్రం వెళ్ళా అక్కడికి. పోయిన తర్వాత బాడీ చూసే వరకు పోలీసు వాళ్ళు తీసుకుపోయి చూపించారు. మీ డాడీ మీ కొడుకేనా? మా కొడుకే సార్. మీ పేరు ఏంటంటే సి వెంకటేష్, సి చంద్రకాంత్ అని చెప్పాను. చూసుకోండి సార్ అని చెప్పి మాకు లోపల తీసుకుపోయి రూమ్లో తీసుకెళ్ళి చూపించాడు. బాల్కనీలో ఉంది బాడీ, అట్లనే ఉన్నది. దాని మూలకు ఇట్లనే ఉన్నది. కాళ్ళకు దారం ఉంది తెల్లది, మెడకు వైర్ ఉంది, అదే తాడు. ఇది
ఇంతకుముందు మీ ఇంట్లోకి వచ్చేవాడా డైలీ మీ కాంటాక్ట్ ఉండేవాడా?
సార్. ఆయన పవిత్ర జయ పవిత్ర జయరాంతో అక్రమ సంబంధం పెట్టుకున్నప్పుడు ఐదు సంవత్సరాలు నర సార్. కట్టుకున్న పిల్లల దగ్గరికి వస్తలేడు, అయ్యమ్మ దగ్గరికి వస్తలేడు, తోడబుట్టిన అన్న దగ్గరికి వస్తలేడు. మీరెవరో మేమెవరో అన్నట్టుగా దూరం వెళ్ళిపోయాడు. కనీసం పిల్లల కోసమన్నా బతుకురా, పిల్లల కోసమన్నా రా అంటే నా ఇష్టం, మీరు చెప్పండి, నీకు నా బతుకు నేను బతుకుతున్నా, నేను నెలకు వాళ్ళకి ఇస్తా, వాళ్ళకి ఇచ్చేది మీరు ఇస్తా, నెలకు థర్టీ థౌసండ్ ఇస్తా సార్ వాళ్ళ ఖర్చులు, పిల్లలకి, ఇంటి రెంట్కి. ఇది సార్. ఇంటికైతే రాడు సార్. వచ్చింది మొన్న పదహారో తారీఖు ఒక సెటిల్మెంట్ ఉండి వచ్చిండు. వాళ్ళ డబ్బులు వచ్చేది డబ్బులు తీసుకున్నాడు. వాళ్ళ భార్యకి ఇవ్వాలనుకున్నాడు. నేను భార్యకి ఇయ్యని నాకు ఇయ్యని చెప్పి నేను తీసేసుకున్నాను సార్. అది తీసి నా దగ్గర పెట్టుకున్న పిల్లలకు లైఫ్ చూపెట్టాలి, ఇల్లు కొని ఇవ్వాలి, ఇల్లు లేదు వాళ్ళకి అని నేను తీసి పెట్టుకున్నా సార్ ఆ డబ్బులు, నా దగ్గర ఉన్న డబ్బులు. అయిన తర్వాత ఇక నిన్న జరిగింది ఇది.
ఓకే.
ఐదు సంవత్సరాల తర్వాత మా ఇంటికి రావడం, భార్య దగ్గర పోతలేడు, కానీ తల్లిదండ్రుల దగ్గర వస్తలేడు.